ఎలా ఉన్నారు? బాగున్నారా బ్రదర్? ఏం బాగున్నాం బ్రదర్, మా జీవితాలు సరిగ్గా లేవు, మా జీవితాలు ఫలానా వారు ఈ విధంగా మోసం చేసేసారు, ఫలానా వారు మా జీవితాలు అన్యాయం చేసేసారు, ఫలానా వారు ఈ విధంగా మా హృదయాలు విరిగి నలిగ కొట్టేటట్టు చేశారు బ్రదర్, ఫలానా వారు సొంత నా అనేవారే వదిలి వెళ్ళిపోయారు బ్రదర్ అని బాధపడుతున్నారు. ఒక మాట నేను చెప్పే ముందు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక ఏనుగు దాటాల, ఏనుగుకు ఉన్న జ్ఞానము మనకుందా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎవరు నన్ను తప్పర్థం తీసుకోకూడదు. ఈ ఏనుగుది ఏది దాటుతుంది? ఎలక్ట్రిక్ ఫెన్స్ని దాటుతుంది. ఎలక్ట్రిక్ ఫెన్స్ దాటేటప్పుడు ఎంత జాగ్రత్తగా దాటాలి అని అంటే, ఆ ఎలక్ట్రిక్ ఏవేవైతే అడ్డులు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో అవన్నిటినీ జ్ఞానవంతంగా, నేను చెప్పే మాట జ్ఞానవంతంగా ఆ ఎలక్ట్రిక్ పోల్ని, ఆ వైర్స్ని తన తొండం టచ్ కాకుండా ఆ ఎలక్ట్రిక్ పోల్ని కింద పడేసి కరెక్ట్గా చేసి నీట్గా దాటి వెళ్ళిపోతుంది. మీరు ఎక్కడైనా గమనించండి, మనం ఎన్నోసార్లు వెళ్తుంటాం కదా, ఏదైనా హోటల్కి వెళ్ళినా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినా ఒక మాట రాసి ఉంటుంది, ఎంతో స్పష్టంగా రాసి ఉంటుంది. ఏంటిది? Your things are your responsibility. ఈ వాహనము మీ బాధ్యత, యాజమాన్యానికి బాధ్యత లేదు. లేకపోతే మీ వస్తువులు, మీ బిడ్డలు మీ బాధ్యత, యాజమాన్యానికి బాధ్యత లేదు అని చెప్పి కదా. మన జీవితానికి కూడా మనమే బాధ్యత తీసుకోవాలి. మనం ఇతరులను నిందించేసి ఇది చేసి అది చేసి అని అంటే మీరు అనొచ్చు, బ్రదర్ నమ్మాము కదా. ఎస్, నమ్మారు. ఆ నమ్మకంలో దేవుడు మన జీవితాలు కొన్ని హెచ్చరికలు మనకి ఇస్తుంటారు. ఆ గుడ్డి నమ్మకం దేవుడిపై పెట్టండి, దేవుడి నుంచి దూరమై మనుషులపై పెడితే మనము నష్టపోతుంటాం. ఈరోజు నేను చెప్పే మాట కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏంటిదనగా, మన జీవితాలలో ఇతరులని నిందించి ఇతరులు నా జీవితం నాశనం చేశారు, వారి వల్ల నా హృదయం విరిగిపోయింది, వారి వల్ల ప్రేమపై నమ్మకం వెళ్ళిపోయింది, వారి వల్ల నా జీవితాల్లో నేను బ్రతకాలని లేదు అనే ఆలోచన కంటే ముందుగా మీరు ఆలోచించవలసింది, మీరు నేర్చుకోవాల్సిన మాట, మన జీవితానికి మనమే బాధ్యులం. మన జీవితానికి మనమే బాధ్యులం. ఈ వాక్యం ఏమి సెలవిస్తుందో దాని వలె అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె మనం జీవిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో ఆలోచించండి. నేను మొన్న ఒక దగ్గర చూస్తూ ఉన్నాను, పెళ్లి చేసుకున్న తర్వాత అక్రమ సంబంధం పెట్టుకోవడం బట్టి, లేకపోతే పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొకరిని ప్రేమించడం నేరము అనే మాట ఉంది కదా. కాన్స్టిట్యూషనల్గా after marriage you should not have an affair with another women or man. పెళ్ళయ్యాక ఇంకొకరితోనే ఎలాంటి అక్రమ సంబంధం పెట్టుకోకూడదు, చేసుకోకూడదు అనేది నేరం. అదే రూలు ఒకరిని ప్రేమించాక ఇంకొకరిని వివాహం చేసుకోవడం కూడా నేరము అని అంటే మీరు ఆలోచించని పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి కదా.
జ్ఞానవంతంగా జీవించడం మన బాధ్యత, మన జీవితానికి మన బాధ్యత. తెలిసి తెలిసి మనం తప్పులు చేస్తున్నాం, తెలిసి తెలిసి మన చుట్టుముట్టు అంత అవగాహన కలిగిస్తున్నారని మనకు తెలిసి, అవగాహనలతో మన జీవితాలు ఉన్నాయని తెలిసినా తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు స్నేహాలు, తప్పుడు అలవాట్లు మనమే చేసుకుంటున్నాం కదా. ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈరోజు నీ జీవిత బాధ్యత, ఏనుగుకుంది తన జీవితంపై బాధ్యత, మనకు ఆ బాధ్యత మనం కలిగి ఉన్నాం. ఒక షాపింగ్ మాల్కి వెళ్తే బాధ్యత మీదే అని చెప్తున్నప్పుడు దేవుడు నేను నీ తోడై ఉంటాను, నువ్వు తీసుకునే నిర్ణయాలు సరైనవో కాదో నేను చెప్తాను అని వాక్యం ద్వారా అనేక మంది సేవకుల ద్వారా దేవుడు చెబుతుంటే మన జీవితాల్లో వింటున్నామా? ఆలోచించండి, మనం వినట్లేదేమో. ఆ విధంగా మనం జీవిస్తుంటే ఈరోజు మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేసే మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీతో ఉందనేది మీరు మరవకండి. మీ కొరకు ప్రార్థిస్తాం. మీ జీవితంపై మీకే ఉంది బాధ్యత. ఎంతో బాధ్యతగా, ఎంతో విశ్వాసంగా, ఎంతో నమ్మకంగా జీవించి, కష్టపడి జీవించి, దేవుని వాక్యం జీవాహారం ద్వారా సమృద్ధి పొందే విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించి, దీవించి, అభివృద్ధి చెంది, ఆనందం కలిగి సమృద్ధితో దీవించునుగాక. ఆమేన్.